Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కొల్లేరు గట్లను బాంబులతో పేల్చి 2006లో విధ్వంసం సృష్టించారని విమర్శించారు ఉంగుటూరు MLA Dharmaraju. 2014 నుంచి 2019 వరకు ఈ సమస్య పరిష్కారానికి చంద్రబాబు కృషి చేశారన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ కొల్లేరు సమస్యపై కోర్టుకు తగిన సమాచారం ఇవ్వలేదన్నారు. వరదల ముప్పు లేకుండా డ్రైన్ పూడికలు తీసి ఆక్రమణలు తొలగించాలని సీఎం చంద్రబాబు ఆదేశించినట్టు తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు.
దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్య కొల్లేరు. కొల్లేరుకు సంబంధించి కాంటూర్ను కుదించాలని ఎప్పటి నుంచో స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీనికి మానవీయ కోణంలో కూడా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న పరిస్థితి. ఈ క్రమంలోనే అధికారులు కొల్లేరు ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి సీఎం చంద్రబాబు నాయుడు సమావేశం జరిపారు. ప్రస్తుతం మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు ఉన్నారు. సార్ చెప్పండి, చాలా సంవత్సరాలుగా ఇక్కడ మీ ప్రాంత ప్రజలు కావచ్చు, మొత్తం కొల్లేరు ప్రజలు కావచ్చు, ఈ కొల్లేరు కాంటూర్ను కుదించాలని డిమాండ్ చేస్తున్నారు. దానికి లాజికల్ కంక్లూజన్ తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనుకోవచ్చు?
అంటే ఇది ముందుగా అందరికీ తెలిసినట్టు ఇది సుప్రీంకోర్టు వరకు ఉంది. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పిదాలకు ఎందుకంటే ఎటువంటి వివరణ ఇవ్వకుండా కోర్టుకి వాళ్ళు చాలా సమయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రాగానే కొల్లేరు గురించి, కొల్లేరులో ఉన్న ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, అలాగే చాలామంది అక్కడ దాని మీద ఆధారపడి ఉన్నారు. దగ్గర దగ్గర 3 లక్షల మంది ఉన్నారు. దాంట్లో కూడా జిరాయితీ పొలాలు, అలాగే మనకి డీఫామ్ పట్టాల పొలాలు కూడా ఉన్నాయి. గతంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జలగం వెంగళరావు గారు కూడా అనేక సొసైటీలను ఏర్పాటు చేసి వాళ్ళని జీవన అభివృద్ధి చెందే విధంగా ఆయన కల్పన చేశారు.
సుప్రీంకోర్టుకు సంబంధించి సాధికార కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ కూడా 12 వారాల్లో నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలనకు వస్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి సంబంధించినటువంటి ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, లేదా పబ్లిక్తో మీటింగ్స్ కానీ, ఇక్కడ ప్రజల అభిప్రాయాలు సేకరించడం కానీ, ఈ కార్యక్రమాలు ఏమైనా ఉంటాయనుకోవచ్చా?
తప్పకుండా ఉంటాయండి. అంతా కూడా ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల నిర్ణయానికి, అలాగే సుప్రీంకోర్టు ఆదేశాలని కొల్లేరుని కాపాడే విధంగానే పర్యావరణాన్ని కూడా అన్నిటిని కూడా క్రోడీకరించి అన్ని విధాలుగా కూడా బాగుండేటట్టే ఆ నిర్ణయం తీసుకుంటుంది. దాన్ని కూడా మేము సవివరంగా, అంటే ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులను వాళ్ళకి కళ్ళగట్టేటట్టు చూపించే విధానం ఏది ఉంటే అది చేసే విధంగానే ప్రజల కోరిక మేరకు చేస్తానికి సిద్ధంగా ఉన్నామండి.
ఇది ఖచ్చితంగా కూడా కొల్లేరు దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య. చాలా న్యాయ వివాదాలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ పర్యావరణం కావచ్చు, లేదా ఇక్కడ జీవిస్తున్నటువంటి మనుషులు కావచ్చు, వీరి రెండింటికి సంబంధించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒక శాస్త్రీయమైనటువంటి లాజికల్ కంక్లూజన్కి రావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు చెప్తున్నారు. కెమెరా దుర్గాతో రవి, TV9 Unguturu నుంచి.